ఘనంగా అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 ఆదిశంకరాచార్య, శ్రీ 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 రామానుజాచార్య జయంతి వేడుకలు. శ్రీ ఆదిశంకరాచార్య శ్రీమాన్ రామానుజాచార్య జయంతిని పురస్కరించుకుని అఖిల బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు బ్రాహ్మణ వీధి శ్రీరామ మందిరంలో జయంతుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్ల చిత్రపటాలకు ప్రత్యేకంగా అలంకరించి అభిషేకము, మంగళహారతి, మంత్రపుష్పం నిర్వహించి స్వామివార్ల జీవిత విశేషాలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులు విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు. వైదిక క్రతువును అన్యారంభట్ల మృత్యుంజయ శర్మ నిర్వహించగా హరిహరాలయం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా తొలి విడత ప్రమాణ అనుపస్థితి అయిన వారు శుక్రవారం సాయంత్రం నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని కార్యదర్శిగా రుద్రంగి రాఘవేంద్ర శర్మ, సాంస్కృతిక కార్యదర్శిగా రేపల్లి హరికృష్ణ, ధర్మకర్తలుగా సిరిసిల్ల వేణుగోపాల్, మోతే రాజగోపాలరావు, మోతే వినయ్ శర్మ, హరిహరాలయ అర్చకులు భగవంతుని సాక్షిగా ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకారం బ్రాహ్మణ సంఘ సభాపతి తిగుళ్ల విశ్వశర్మ, సంఘ అధ్యక్షులు ఉమాకాంత్ శర్మ, ఆలయ అధ్యక్షులు చాకుంట వేణుమాధవరావు, కన్వీనర్ సిరిసిల్ల రాజేంద్ర శర్మల సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం కొనసాగింది.
గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణతో పాటు మదాశీర్వచనం చేశారు.
సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ పనిగార కవగరార. సుమన జ్యోతుల కామగరార ప్రమథగణావృత పతితోదార ప్రమథగణావృత పతితోదార హారతి గునర కమల తరంగాహారతి గునర ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జ్వాలాన గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాదాది సురలే కొలు జ్ఞానసుధా అభిషేకము కాగా జ్ఞానసుధా అభిషేకము కాగా కనువిందు చేయగ కరుణతో నిలిచిన కనువిందు చేయగ కరుణతో నిలిచిన ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జ్వాలాన గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర ధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జాలాన గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనంబున మెదిలిన రూపమే ఈ దివి పైన సిద్ధిపురమున పదిలెముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన కదలి వచ్చే కైలాసాచలమన ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
కూర్చోరు కూర్చోరు.
జై భార్గవ్, జై జై భార్గవ్. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు. బ్రాహ్మణ సేవా సంఘం జగిత్యాల శ్రీరామ మందిరంలో ఈరోజు ఆదిశంకరాచార్య మరియు శ్రీ రామానుజాచార్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి వారు కారణజన్ములు, ఆదిశంకర్ల వారు మరియు రామానుజుల వారు కారణజన్ములుగా ఈ భూమిపైన అవతరించినారు. సాక్షాత్తు శివస్వరూపము విష్ణు స్వరూపంగా వారు విచ్చేసి, ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్టుగా భగవంతుడు ఒక్కడే, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అన్నట్టుగా సత్యస్వరూపమైనటువంటి భగవంతుడు ఒక్కడే. కానీ వివిధ బాధ్యతల రీత్యా సృష్టికర్త బ్రహ్మ, తర్వాత శివుడు లయకారకుడు, విష్ణు స్థితికారకుడు, ఈ మూడు బాధ్యతలు చేపట్టి వారు ముగ్గురిగా ఒకే ఏకాత్మమైనటువంటి భగవంతుడు మూడు స్వరూపాలుగా మారి మరి ఈ యొక్క లోకోద్ధరణ కోసం, ధర్మ సంస్థాపన కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈరోజు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ మందిరంలో ఇది జరుపుకోవడం చాలా ఆనందమైనటువంటి విషయం. అదేవిధంగా మనం హరిహరాలయంలో మొన్న నూతనంగా ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా చాకుంట వేణుమాధవరావు గారు, తదుపరి కార్యవర్గం అంతా కూడా. అయితే దానిలో కొంత మంది అనుపస్థితి అయినందుకు ఈరోజు మరి స్వామివారి కార్యక్రమంలోని భాగంగానే వారి వాళ్ళ ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుంది. ఇంతకుముందే వశిష్ఠుల వారు మనకు అందరికి తీర్థప్రసాద వితరణ అనేటువంటి చేయడం జరిగింది. ఆశీర్వచన కార్యక్రమం జరిగింది. జై.
కాల పరిస్థితులలో హైందవ సమాజంలో అనేక కులాలు, అనేక మతాల విద్వేషం వల్ల హైందవ సమాజానికే కీడు జరుగుతున్నటువంటి సమయం. ఆ సమయంలో హైందవ జాతిని ఏకీకృతం చేయడానికి, కాపాడడానికి కంకణబద్ధుడై కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర ఆనాటి కాలంలో చేసినటువంటి గొప్ప హైందవ సంరక్షకుడు మన శంకరాచార్యుడు. తదుపరి హైందవ మతాన్ని కాపాడంలో, దాన్ని పెంచి పోషించడంలో కూడా తన వంతు పాత్రగా శ్రీ రామానుజ స్వామివారు కూడా తోడ్పడడం జరిగింది.
పరిరక్షించి మరి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అతి చిన్న వయసులో ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించి మన హైందవ జాతికి ప్రపంచం మొత్తానికి చాలా చక్కటి స్తోత్రాలు అందించినటువంటి కనకధారా స్తవం అయితే ఏమి, సౌందర్య లహరి అయితే ఏమి, లక్ష్మీ నారసింహ కరావలంబ స్తోత్రం అయితే ఏమి, శైవ వైష్ణవ భేదం అని లేకుండా మన జాతికి అందించినటువంటి శంకరాచార్యుల వారు వారి కళ్యాణ వృష్టి చాలా వీటి అన్నిటినీ అందించినటువంటి.
ఏంది? నాకు వస్తుంది. ఇప్పుడు ఎందుకు? ఏ చూస్తాం మరి ఇప్పుడు సోమవారం మొన్న అంటే ఏదో మీరు అందరూ ఉన్నారు, అడుగులు వేసాం. ఎల్లుండి నుంచి మనం అడుగులు మళ్ళీ మీరు ఎట్లా జాగ్రత్త చేసుకుంటారు? సోమవారం నేనైతే ఉండాలి.